తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ysrcpparty అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెన్నై పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్నారు. చెన్నై పర్యటనకు సంబంధించి సోషల్ మీడియాలో విశేషంగా ఇప్పుడు వైరల్గా మారుతున్న వీడియోలు అనేకం వస్తున్నాయి. వైఎస్ జగన్ తన పెద్దనాన్న వైఎస్ జార్జిరెడ్డి కుమారుడైన వైఎస్ సునీల్ రెడ్డి కుమారుడు సాహెల్ వేడుకల్లో పాల్గొంటున్నారు. ఆయన వివాహం జరుగుతుంది. చెన్నైలో ఇంజంబక్కం ప్రాంతంలో ఒక ప్రైవేట్ వేదికలో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మొత్తం కూడా అక్కడికి రావడంతో జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఈరోజు ఆదివారం కావడంతో ఆయనకు కూడా పెద్దగా షెడ్యూల్స్ ఏమీ లేకపోవడంతో చెన్నైలోనే ఆయన ఆ వివాహ వేడుకల్లో ఆనందంగా గడుపుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక ఇదే పెళ్లి వేడుకల్లో వైఎస్ జగన్ చాలా హూందాగా ఆత్మీయంగా గడుపుతున్నారు. ముఖ్యంగా కోలీవుడ్ స్టార్ హీరోలైన సూర్య మరియు కార్తిక్లతో ఆయన కలిసిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారుతున్నాయి. జగన్ కూర్చున్న చోటకు సూర్య, కార్తిక్లు వచ్చి పలకరించగా వాళ్లతో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆప్యాయంగా సంభాషించారు. ముగ్గురు కలిసి నవ్వుతూ మాట్లాడుకుంటున్న దృశ్యాలు అభిమానులను ఆకట్టుకుంటున్నాయి, అలరిస్తున్నాయి. ఈ వివాహ వేడుకకు తమిళనాడుకు సంబంధించిన రాజకీయ ప్రముఖులు, పెద్దలు కూడా హాజరవుతున్నారు. జగన్ను చూసేందుకైతే వివాహ వేడుక కూడా భారీ ఎత్తున భారీ సంఖ్యలో చెన్నై నుంచి అభిమానులు, కార్యకర్తలు, నిజంగా చెన్నైలో ఉన్న వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు, కార్యకర్తలు కూడా జోరందుకున్నారు. చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి నినాదాలు నిన్న రాత్రి కూడా మనం వీడియోలు చూసాము. చెన్నైకి సంబంధించి ఆ ప్రాంతంలోనే పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకపోయినప్పటికీ చెన్నైలో ఉన్న చాలామంది ఏపీకి ప్రాంతం వాళ్ళు కావచ్చు, ఇతర ఇతర ప్రాంతం వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియాలో జగన్ను ప్రతినిత్యం ఫాలో అవుతున్న వాళ్ళు కావచ్చు, పెద్ద ఎత్తున అక్కడికి రావడం, అభివాదం చేస్తున్న దృశ్యాలు మనం చూసాం. దక్షిణ భారత రాజకీయ ప్రముఖ సినీ ప్రముఖులు కూడా ఇక్కడ కలుస్తున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారితో అక్కడి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మరియు సీనియర్ నటుడు మోహన్ బాబులతో కూడా ఆత్మీయంగా గడిపిన దృశ్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఈ వివాహ వేడుకకు హాజరయ్యారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే స్టాలిన్ పక్క పక్కకే కూర్చొని వాళ్ళు కొద్దిసేపు రాజకీయాల గురించి కూడా అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా వ్యక్తిగత విషయాలు ముచ్చటించుకున్నారు. వరేవా వావ్ బాగున్నావు జగన్, how are you అంటూ కూడా స్టాలిన్ పలకరిస్తున్న తీరు మనం చూస్తున్నాము. వీరిద్దరి మధ్య ఉన్న స్నేహపూర్వక బంధం ఈ వేడుకల్లో స్పష్టంగా కనబడింది. ఇక ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారితో మంచు కుటుంబానికి సంబంధించిన మంచు మోహన్ బాబు గారు అదే వేడుకల్లో, ఎందుకంటే అంతా కూడా ఫ్యామిలీ సర్కిల్కి సంబంధించిన వాళ్ళే కాబట్టి అక్కడ మోహన్ బాబు కుటుంబం కూడా హాజరైంది. ఇదే సందర్భంగా మోహన్ బాబు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా అక్కడ కలిశారు. మొదట సెకండ్ ఇచ్చి నమస్కరించుకున్న తర్వాత మోహన్ బాబు జగన్ను చూసి చుక్కలు చూపిస్తున్నావు కదయ్యా చంద్రబాబుకు అంటూ నవ్వుతూ అన్న సందర్భంగా అక్కడ కనబడుతుంది. ఇదే సందర్భంగా ఇక జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూ కూడా ఆలింగనం చేసుకుంటున్న విధానం మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. మోహన్ బాబు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళే. ఫ్యామిలీ ఫంక్షన్స్లో అక్కడక్కడ పరిచయంలో ఉంటుంటారు. అక్కడ మోహన్ బాబుతో కాసేపు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దృశ్యాలు కూడా మీరు విజువల్లో చూడొచ్చు. ఇక్కడ దగ్గర పిలిచి చెవులో ఏదో జగన్మోహన్ రెడ్డి గారి చెవులో జగన్మోహన్ రెడ్డి గారికి చెవులో చెప్తున్నారు, చుక్కలు చూపిస్తున్నావు టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఆ లడ్డు గోల ఏంటి అసలు ఏంటి అని కూడా మాట్లాడారు. ఇదే సందర్భంగా అక్కడే ఉన్న మేనత్త కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి హాయ్ చెప్పి పలకరించి వెళ్ళారు. ఇక్కడ పెళ్లిలో అత్యంత చీఫ్ గెస్ట్గా సందడి నింపుతూ భారతమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఆ వధూవరులకు ఇద్దరికి ఆశీర్వదించారు. ఆశీర్ ఆశీర్వదించిన అనంతరం ఇక తిరిగి వెళ్ళినట్టు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే వైరల్ అవుతున్న హీరోల సూర్య మరియు కార్తీక్లకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆప్యాయంగా పలకరించారు. జగన్మోహన్ రెడ్డి గారి సింప్లిసిటీ, ఆయన హుందాతనం, ఎక్కడికి వెళ్ళినా ప్రజాదరణ, ఇందుకే ఇందుకే ప్రజాదరణ కలుగుతున్నారు, ఇందుకే ప్రజలంతా జై కొడుతున్నారు, ఇందుకే జై జగన్ అనే నినాదానికి ఒక బలం, ఒక వాల్యూ ఉన్నదంటే ఇదిగో ఇందుకే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక మీ మిత్రులకైతే షేర్ చేయండి.
ఈ మద్యాన్ని నిషేధించే దిశగా అడుగులు వేస్తూ మద్యాన్ని మూడు దశల్లో నిషేధిస్తాము అని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నా. ఐదు ఎకరాల లోపున్న రైతులందరికీ, చిన్న సన్నకారు రైతు కుటుంబాలందరికీ అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై వేల రూపాయలు ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా. సార్, రైతు భరోసా కింద ఇస్తున్నాము. డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణంగా ఎంత రుణమైతే ఉంటుందో అంతే మొత్తాన్ని అధికారంలోకి రాగానే నాలుగు దఫాలుగా నేరుగా మీ చేతికే ఇస్తామని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నా. అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయని చెప్పండి.